హలో తమ్ముడు, 5 సైజులు వస్తున్నారు కదా.
భగస్వస్తి దేవ్యతిరనర్వణః స్వస్తి పూషాసురో దధాతి స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా స్వస్థయే వాయుముపప్రవామహై సోమో స్వస్తి భవనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్థయే పుష్పాయాస్య పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంజల్ అగుంభసః ఫలం మనోరథబలం పుత్రపౌత్రవర్ధనం తస్మాదం మే స్యాత్ అతస్యాం ప్రయచ్చ మే.
ఇక్కడ అన్న ఇక్కడ నుంచి చేద్దాం. ఆ?
అనిల్ గారు కూడా తెలుసు మా సోడే గారికి.
మార్కెట్ ఎక్కడైనా ఉంటుంది.
ఫిబ్రవరి 9 జాతర కూడా ఆ రోజు లాస్ట్.
అన్న ఇటు వచ్చా రాజన్న.
అన్నీ ఓపెన్ అవ్వలేదా?
అయిపోతుంది సార్ రేపు కొద్దిగా.
ఇదేంటి రింగులు అది?
అవునండి, అవును. కూడా ఈ చర్చ మీద ఉన్నాయి. అది అని చెప్పి పెద్ద చెప్పించాను.
కొద్ది హైట్.
24 ఫీట్స్ 20 ఉంటాయి. మార్కెటింగ్ మొత్తం వస్తుంది. ఎక్కడ సార్? సార్.
ఓకే.
నువ్వు టికెట్ కౌంటర్లో ఉండరా నీకు ఎలాగ?
కన్ఫ్యూజ్ భాయ్.
కొద్దిగా మీడియా సోదరులు తీసుకెళ్ళండి మరి, ఎగ్జిబిషన్ పెట్టారనేది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చావు రోజు.
ఇస్తున్నా సార్.
ఆ? వాళ్ళకి కూడా అది కూడా చెప్పాల్సింది, మీడియా వారికి కూడా. 37వ తారీఖు స్టేడియంలో ఇది పెట్టారుగా, రాక్ స్టార్. ఏంటంటే రాక్ స్టార్ ఈటీవీ నుంచి 500 టికెట్. ఎప్పుడైనా జరిగినాయి 5 సంవత్సరాల్లో? సినిమా ఈవెంట్ ఒకటి పెట్టాం.
ఏమండి?
ఏలూరు నగరంలో స్థానిక 25వ డివిజన్లో సాయికృష్ణ ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ మరి ప్రారంభోత్సవం ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 9వ తారీఖు వరకు జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ని ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని తిలకించే విధంగా మరి యాజమాన్యం వారు లోపల తీర్చిదిద్దారు. ముఖ్యంగా మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యులు వారు, అట్లాగే జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బడేటి చంటి గారి చేతుల మీదుగా, మరి అట్లాగే రెడ్డి అప్పలనాయుడు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గూడవల్లి వాసు గారు, అట్లాగే తెలుగుదేశం ముఖ్యమైనటువంటి నాయకులు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఈ ఎగ్జిబిషన్ని ప్రారంభించుకోవడం జరిగింది. అట్లాగే జలకన్య అని చెప్పేసి ఈ ఎగ్జిబిషన్లో మెయిన్ అట్రాక్షను మరి స్విట్జర్లాండ్లో ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఫొటోస్ తీసుకోవడానికి, ఫోటోషూట్స్కి ఉపయోగపడే విధంగా లోపల ఎగ్జిబిషన్లో తీర్చిదిద్దినటువంటి కార్యక్రమం మరి ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. అట్లాగే జలకన్యలు అని చెప్పి ఫారినర్స్ని ఒక ముగ్గురిని తీసుకొచ్చి ఈ ఎగ్జిబిషన్లో ఎక్స్ట్రాగా తీసుకురావడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఎక్కడా లేని విధంగా ఈ ఎగ్జిబిషన్లో ఏర్పాటు చేసినటువంటి అనేక రకమైనటువంటి స్టాల్స్ కానివ్వండి, చిన్నపిల్లలు ఎగ్జిబిషన్స్, అట్లాగే ఇవన్నీ కూడా చాలా మంచి మంచి లోపల ఎక్విప్మెంట్ పెట్టడం జరిగింది. రేపు జనవరి 1, రేపు పొద్దున క్రిస్మస్ పండుగ, జనవరి 1 సంక్రాంతి పండుగలు, అట్లాగే ఏలూరులో ప్రధానమైనటువంటి ఏడు కోటల్లో జరుగుతున్నటువంటి జాతర మహోత్సవానికి వచ్చేటువంటి ఏలూరు నగర ప్రజలే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చే ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ని ఒకసారి తిలకించి మరి ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నటువంటి యాజమాన్యాన్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో శనివారపుపేట ప్రాంతంలో మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా, బడేటి రాధాకృష్ణ చంటి గారి చేతుల మీదుగా ఇక్కడ ఎగ్జిబిషన్ ఒకటి ఓపెన్ చేయటం, Sai Krishna trade fair exhibition మరి ఈ రోజున గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా గౌరవ మేయర్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, మరి కూటమి నాయకులంతా వచ్చి మరి ఒక ఎగ్జిబిషన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి ఎగ్జిబిషను ఉంటే మరి పిల్లలు కానీ, ఫ్యామిలీస్తో కానీ, మరి వచ్చేటువంటి చుట్టాలు కానీ, జాతర సందర్భంగా వచ్చే చుట్టాలకు కానీ ఒక మంచి కార్యక్రమం కావాలన్నటువంటి ఆలోచనతో ఇక్కడ మరి కార్యక్రమాన్ని ఇక్కడ ఎగ్జిబిషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జిబిషన్ని అందరూ కూడా ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి వినియోగించుకొని ఈ యొక్క న్యూ ఇయర్లో మరి రేపు క్రిస్మస్ దగ్గర నుంచి న్యూ ఇయర్లో, అదేవిధంగా సంక్రాంతి పండుగ, మరి ఫిబ్రవరి దాకా జరిగేటువంటి జాతర కార్యక్రమంలో వచ్చేటువంటి వారందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ఎగ్జిబిషన్ని వినియోగించుకొని మరి చండీ ప్రసాద్ అదేవిధంగా అనిల్ గారిని ఆశీర్వదించవలసిందిగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఏదైతే ఏలూరు నియోజకవర్గం శనివారపుపేటలో మంచి సాయి కృష్ణ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ మరి వాళ్ళందరం కూడా కూటమి నాయకులందరం కూడా ప్రారంభించడం జరిగింది. ఏదైతే ప్రసాద్ అనిల్ ఉన్నారో వీళ్ళు ఎగ్జిబిషన్ పెడతారన్నప్పుడు అన్నీ కూడా అత్యాధునిక సదుపాయాలతో మీరు అందరూ కూడా పెడితే కుటుంబ సమేతంగా చూడటానికి వస్తారు. మీరు ఎప్పుడు పెట్టినా కూడా చిన్న చిన్న స్టాల్స్ పెట్టి తీసేస్తున్నారు, ఎవరో రావట్లేదు, అసలు ఎగ్జిబిషన్ పెట్టారనేది కూడా ఎవరికి కూడా తెలియట్లేదు అనేది మేము చెప్పడం జరిగింది. మరి అంతా కూడా ఇప్పుడు మేము లోపలికి వెళ్ళి అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. చాలా అత్యాధునికంగా ఎప్పుడూ పెట్టినటువంటి ఎగ్జిబిషన్ స్టాల్స్ కానీ అటువంటి ఏదైతే చూడటానికి ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా మరి ఫోటో షూట్ కానీ, అలాగే ఇందాక ఏదైతే పెద్దబాబు గారు చెప్పారో జలకన్యలు ఏదైతే వాటర్లోనే మరి పిల్లలందరూ కూడా చూడటానికి కుటుంబ సమేతంగా బాగుండేటట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏలూరు నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా మరి ఈ ఎగ్జిబిషన్ తిలకించేటట్టుగా మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధికే కాదు ఆహ్లాదానికి, వినోదానికి, మరి కుటుంబ సమేతంగా ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే మరి అటువంటి చోట్లు కూడా ఉండాలనే ఉద్దేశంతో మరి 50 రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ జరుగుద్ది. మరి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే వీళ్ళు కూడా పెట్టారో వీళ్ళకు కూడా లాభదాయకంగా ఉంటే ఎంతకి మంచి అధునాతన సదుపాయాలతో మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా పెడతాం జరుగుద్ది. మనం కూడా ఎవరినైతే వాళ్ళని కూడా ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దీంతోపాటు జాతర మహోత్సవం కూడా జరుగుతుంది కాబట్టి అనేక మంది వస్తారు. అందరూ కూడా దీన్ని తిలకించడానికి వచ్చేటట్టుగా మరి ఏలూరు ప్రజానీకం అంతా కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వినోదాన్ని అందించడంలో మొన్న కూడా ఏదైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో ఒకటి పెట్టారు, అలాగే 31వ తారీఖున కూడా మరి అందరికీ కూడా న్యూ ఇయర్ సందర్భంగా కూడా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం పెడుతున్నారు. మరి ప్రజలందరూ కూడా ఏలూరు ప్రజలందరూ కూడా మంచి ఆనందాన్ని వినోదాన్ని తిలకించాలన్న ఉద్దేశంతో కూటమి నాయకులంతా కూడా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇది గమనించుకుని ప్రతి దాంట్లో కూడా విజయం చేకూర్చవలసిన అవసరాన్ని వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
చేయండి. అందరికీ నమస్కారం అండి. ఏలూరు పట్టణంలో గడిచిన కొంతకాలంగా చాలా రకరకాల ఎగ్జిబిషన్లు వచ్చాయండి. అయితే ఏడేళ్ళకి ఒకసారి వచ్చే ఈ జాతర కోసం ప్రత్యేకంగా ఒక 70-80 కుటుంబాలు ఎమ్మెల్యే గారిని అడగగా ఆయన యొక్క ప్రోద్బలంతో ఇండియాలోనే ఇంచుమించు మన భారతదేశంలోనే అత్యుత్తమ ఒక ప్రత్యేకమైన షో అండి జలకన్యల షో అని. ఈ ఎగ్జిబిషన్ ఎప్పుడూ ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్లో ప్రత్యేక ఆకర్షణగా జలకన్యల షో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క జలకన్యల యొక్క ప్రత్యేక విన్యాసం ఏంటంటే వీళ్ళు వేరే వేరే దేశాల్లో, చైనా అంటే వేరే వేరే దేశాల్లో ఉన్నారు. ఏలూరు పట్టణ ప్రజలు ఎప్పుడు కూడా కొత్తదనాన్ని స్వీకరిస్తారని ఒక మంచి అభిప్రాయంతో ఈ యొక్క ప్రయత్నం చేయడం జరుగుతుందండి. దీనికి ఎమ్మెల్యే గారు, చుట్టూ ఉన్న పెద్దలు అందరూ సహకరించారు. ఏలూరులో ప్రతి సంవత్సరం 2 ఎగ్జిబిషన్లు ఉండేవండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ వ్యవస్థ కూడా బాగుండాలన్న ఒక ఉద్దేశంతో ఈ సంవత్సరం ఒకటిగానే నిర్ణయం చేసి మాలో మేము మాట్లాడుకొని ఒకటిగా నిర్ణయం చేసుకుని పెట్టడం జరుగుతుందండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే అమ్యూజ్మెంటు స్టాళ్ళు, ఫుడ్ కోర్ట్సే కాకుండా ఇంకా రకరకాల తినుబండారాలు, రకరకాల ఆట బొమ్మలు, రకరకాల విధానాలు ఈ యొక్క క్రిస్మస్ మరియు సంక్రాంతి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిందండి. దాంతోపాటు ఈ యొక్క ఏలూరు జాతర కోసం కూడా కొత్తదనాన్ని ఆస్వాదించడంలో గోదావరి జిల్లాలకి ప్రత్యేకమైన పేరు. అది వెస్ట్ గోదావరి అయినా ఈస్ట్ గోదావరి అయినా అందులో ఏలూరు అత్యుత్తమైన నగరంగా భావన చేసి ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ యొక్క ఏలూరు పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్న పుర ప్రజలు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్కి రావాలని, ఆనందించాలని, కుటుంబంతో పాటు ఆనందించాలని మేము కోరుకుంటున్నామండి. నమస్కారం.